నేను అర్వపల్లి పురుషోత్తం గుప్తా, Nizamabad Aryavysya సంఘం పట్టణ అధ్యక్షునిగా పోటీ చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. చాలా రోజుల నుంచి 15 డేస్ నుంచి ఇంటింటికి తిరిగి ఇంటింటికి ఓట్లు అడుక్కొని మేము ఈ రోజు వరకు సక్సెస్ఫుల్గా ప్రచారం చేసుకున్న మాటను మీ ముందు ఉంచుతున్నాను. అసలు మాకు ఏ విధంగా సక్సెస్ఫుల్ అంటే, బీద ఆర్య వైశ్యులకు ఈసారి తప్పకుండా వాసవి అభయనిధి అని ఒక ఫైనాన్షియల్ సంస్థను అక్కడ పెట్టి దాని ద్వారా 50 పైసలు మిత్తికి ఇచ్చే కార్యక్రమాన్ని మేము కొనసాగించాలని మరియు బీదవారికి చేయూతనియ్యాలని సత్సంకల్పంతో మేము వచ్చాం. కాబట్టి మాకు ఈ ఆలోచన కూడా వచ్చింది, బీదవారికి ఇస్తే మనకు నిజంగా కూడా అన్ని విధాలు జయం కలుగుతుంది అనే ఉద్దేశమే తప్ప బీదవారికి మేము ఇస్తే ఎదుటోళ్ళకు భయం వేస్తుంది అని చెప్పి నేను అనుకోలే. భయం ఎందుకు వేస్తుందో నాకు అర్థం కాదు. నేను 50 పైసల మిత్తికి ఒక విద్యానిధి ఏదైతే అభయనిధిని తయారు చేసి 50 పైసల మిత్తికి ఇస్తే, నేను 50 పైసల మిత్తి కాదు నేను ఫ్రీ ఇస్తా అని చెప్పొచ్చు కదా. ఎలక్షన్లలో గెలవడానికి అదొక్కటే మార్గం తప్ప, ఏదైతే అభివృద్ధి మార్గంలో పోతున్నామో ఆ అభివృద్ధి మార్గమే మనం రక్షిస్తుంది. కానీ ఏదో ఎవరి ముఖం చూసో ఎవరికో ఓటేసే పరిస్థితులు ఇవాళ ఓటర్లు లేరు. బ్రహ్మరథం పట్టిండ్రు మాకు. ఎంత మంచి కార్యక్రమం బీదోళ్లకు చేస్తున్నావు కాబట్టి మీ వెనకనే మేము ఉంటాము అనేది పూర్తి సంకల్పంతో ఉన్నారు వాళ్ళు, పూర్తి దృఢంగా ఉన్నారు. ఎవరు చెప్పినా ఎంతటి వాళ్ళు చెప్పినా ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి వేయరు. అది ఎందుకో ఎదుటి వాళ్ళకు బాధ అయితే నేనేమి చెప్పలేను. బాధ అయితే అవుతుండొచ్చు, వాళ్ళకి ఇస్తే మనకేమొస్తుందని చెప్పి అనుకుంటూ ఉండొచ్చు. అందుకోసం దాన్ని నేను పక్కకు పెట్టినా, నాకేం అవసరం లేదు. నేను తప్పకుండా బీదోళ్ళకి ఇచ్చే పరిస్థితుల సంఘాన్ని తీసుకొస్తా, ఆ సంఘం ద్వారా ఆటలకు మిత్తి ఇప్పిస్తా. అది మాత్రం మర్చే ప్రసక్తే లేదు. ఇంకొకటి, మేము అనుకున్న ప్రకారం, మేము బ్రోచర్లు ఇచ్చిన ప్రకారం అన్ని విధాల ఆర్య వైశ్యులకు, బీదవారికి, మధ్యతరగతి వారికి ఉన్నాయి కాబట్టి అన్ని విషయాలు మేము విశదీకరించిన మాట మీకు మొన్నటి నుంచి కూడా చెప్తున్నాం, ఇప్పుడు కూడా మీ దృష్టికి తీసుకొచ్చినాం. ఇంకొకటి ఏంటంటే, ఎన్నికలు సకాలంలో నిర్ణయిస్తారో లేదో అని చెప్పి బాధ మా ఎదురుగా ఏదైతే నా ఆపోజిషన్ పార్టీ ఉందో, ఎన్నికలు నిర్వహిస్తారో లేదో కాదు, ఎన్నికలు నిర్వహించడానికి డబ్బు యొక్క సహాయము నేను చేసిన, ధన్పాల్ శ్రీనివాస్ గారు చేయలేదు, నేను చేసిన ఎన్నికలు నిర్వహించాలని. అప్పుడే మీరు కూడా చేసేది ఉండే ఎన్నికలలో అప్పుడే పాల్గొన్నారు, కానీ మీరేమి సహాయం చేయలేదు దానికి. ఎందుకు ఎన్నికలు చేయమని ఎందుకు భయపడుతుండ్రు? ఎన్నికలు తప్పకుండా 2 సంవత్సరాలకు మాత్రమే అవుతాయి, అందులో ఏమాత్రం సంకోచితం లేదు. విద్య ఏదైతే వాసవి అభయనిధి గురించి మాట్లాడుతుండ్రు, ఎట్లా చేస్తారు అని, ఎట్లా చేసేది మీకు చెప్పవలసిన అవసరం నాకు లేదు. నేను ప్రజలకు చెప్పుకున్నా, వాళ్ళకి అర్థమైంది. వాళ్ళకి అర్థమైనప్పుడు నేనేం చేస్తా? వాళ్ళకి అర్థమైంది, నాకు ఓట్లు వేస్తున్నారు, ఓట్లు వేసి గెలిపిస్తారు. నేను వాళ్ళకు నేను ఏదైతే ప్రోగ్రామ్ చెప్పినో వాళ్ళకి అన్నీ అందించే అవకాశం నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర తెలివి ఉన్నది, నేను చేసుకోగలుగుతా. ఎదుటోళ్ళ దగ్గర తెలివి ఉంటే వాళ్ళు చేసుకొని, మేము దానికి ఏం ఆబ్జెక్షన్ చెప్పం దేనికి కూడా. కాబట్టి ఏమాత్రం ఎలక్షన్లలో కూడా ఏమాత్రం మేము తప్పకుండా వేస్తాం. 5 సంవత్సరాల కాల పరిమితిని వాసవి అభయనిధికి ఒక కమిటీని కూడా వేస్తాం. అది 5 సంవత్సరాలే కాదు, సంఘం ఉన్నన్ని రోజులు వాసవి అభయనిధి సంఘంలో ఉండాల్సిందే. సంఘంలో ఉండి బీద బిక్కి వారికి అందరికి కూడా సహాయం చేయవలసిందే. అది ఎవరైతే దాన్ని అద్దంటారో వాళ్ళు 100% కాలగర్భంలో కలిసిపోతారు. దాని మీదనే అందరు ఫోకస్ చేస్తుంటే ఎట్లా చేస్తారని చేస్తాం. ఎట్లా చేస్తామంటే మీకు చెప్పవలసిన అవసరం నాకు లేదు, ప్రజలకి చెప్పేసినాం, అయిపోయింది. కాబట్టి దాంట్లో ఏమాత్రం ఇది లేదు. అసలు ఒక దాంట్లో శ్రీనివాస్ గారు మీరు క్షమాపణ చెప్పాలి అన్నారు. నాకు అర్థం కాలేదు దేనికోసం క్షమాపణ చెప్పాలి. తప్పుడు మాట మాట్లాడినా, అయిన మాట మాట్లాడినా, రాజకీయం లోపటికి సంఘంలో రావద్దని చెప్పిన దానికి నేను క్షమాపణ చెప్పన్నా? అసలు మతి భ్రమించి నువ్వు మాట్లాడుతున్నావా? క్షమాపణ ఎందుకోసం చెప్పాలి? నేను ఏం తప్పు చేసినా? ఏం తప్పు చేయలే. నేను సంఘం కోసము 5 ఎకరాల భూమి ఇచ్చి, ఎకరం భూమి ఇచ్చి కళ్యాణ మండపము అందరి దాతల ద్వారా కళ్యాణ మండపము నిర్మించునని నా డబ్బులతోనే నేను 1 ఎకరం స్థలం ఇచ్చి, నేను బీద వైశ్యుల కోసం విద్యానిధి ట్రస్టును చేసి నేను ఒకసారి 16-15 మందికి ఆర్థిక సహాయం చేసినోని. అందరు ట్రస్టులో అందరు ఉన్నారు. అందరిని ఎందుకు ఉంచిన అంటే ట్రస్ట్ అనేది ఎల్లకాలం ఉండాలనే ఉద్దేశంతోనే ట్రస్టును ఉంచిన తప్ప వేరే ఉద్దేశం నాకు లేదు. ఆ ట్రస్ట్ మెంబర్కి కూడా పుణ్యం దక్కుతుంది, నాకు కూడా పుణ్యం దక్కుతుంది, అందులో దాంట్లో ఏం డౌట్ లేదు. మేము ఎంత చేసిండ్రు ఏం చేసిండ్రు అని నీకు చెప్పవలసిన అవసరం లేదు నాకు. మా మెంబర్లకు చెప్తా ఎంత చేసిండ్రు, ఇప్పుడు 80 లక్షలు అయినాయా, కోటి అయినాయా, తక్కువ అయినాయా, ఎక్కువైనాయా, ఎవరు ఇచ్చిండ్రు, ఏం కథ, మా దగ్గర లెక్క ఉంది. మొన్ననే లెక్కలు ఆమోదం అయిపోయినాయి, ఆల్రెడీ ఎఫ్డీలు అయినాయి. ఎఫ్డీలు కూడా మీకు ఇప్పుడు చూపించమంటే కూడా చూపించే అవకాశం నా దగ్గర ఉన్నది. ఎఫ్డీల కాగితాలు కూడా మా దగ్గర ఉన్నాయి, మీరు వచ్చి ఇక్కడ చూసుకోవచ్చు ధైర్యం ఉంటే, దాంట్లో ఏం డౌట్ లేదు. ఎవరికైతే బీద వాళ్ళకు నేను సహాయం చేస్తా, నేను వాళ్ళకు ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా అంటే మీరు ఎందుకు అడ్డు పడతారు? మీరు చేయండి కదా. ఇంకొకటి, నేను కోటి చేస్తే మీరు 2 కోట్లకు చేయండి కదా. నేను ఒక విద్య వాసవి అభయనిధి పెట్టిన, నేను ఆటానికి మిత్తికిస్తా అంటున్నా, మీరు చారానికి మిత్తికియండి కదా. ఎందుకు ఆ భయం ఎందుకు? అసలు ఏం ప్రోగ్రాం చేద్దామని నువ్వు సంఘంలోకి వచ్చి నువ్వు చెప్పు. నేను కించపరచడానికి కాదు నేను అనేది. ఎవరైతే సంఘంలోకి వస్తారో, ఆ అర్వపల్లి ఏం పేరు ఆమె పేరు, నిన్న ఒక మహిళ ఉదయ గారు ఎంత మాట మంచి చెప్పింది ఆమె. ఎవరైతే నిలుసుంటారో సంఘాలల్లా వాళ్ళు ఏం చేస్తారని చెప్పిన వాళ్ళకే ఓటేయమన్నది ఆమె. దాన్ని మనం నిజంగా కూడా ఆదర్శంగా తీసుకోవాలి ఆ మాటను. ఏమి చెప్పకుండా గవర్నమెంట్ పైసలు మేము ఇస్తాం, గవర్నమెంట్ పైసలు మేము ఇస్తామని చెప్పుడు ధర్మం కాదు అది. మన ఇచ్చ మనము ధర్మం చేసి మన ఇంటి నుంచి ధర్మం మనది ఉండాలి, మన వయసులది ఉండాలి, ఉన్నోళ్ళది ఉండాలి. దాని ద్వారా మన సంఘం ద్వారా అందరికీ ఆ ఫలాలు అందాలి. ఆ విధానం చేయండి. సంఘం ద్వారా ప్రభుత్వానికి వచ్చేది ఒక తెలివి మంతులు ఉంటే ప్రభుత్వ పథకాలను క్లియర్గా చేద్దామని ఇద్దరు విద్యావంతులనాడ ఉద్యోగస్తులుగా పెడుతున్నా. వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు చూసుకోకుండా మనం గైడెన్స్ ఇస్తాం వాళ్ళకు. అది పొలిటికల్ లీడర్స్ చెప్తాం, ఏమయ్యా మాకు ఎందుకు చేయలేదు, మీకు ఓట్లు వేయలేదు అని అడుగుతాం లీడర్లను. నీకెందుకు ఆ బాధ? ఆ బాధపడవలసిన అవసరం నీకేమి దేంట్లో కూడా లేదు. మేము అన్ని విధాలు అన్నీ చేస్తాం. అయితే చిట్టిమెల్ల హరిప్రసాద్ వైశ్య జూనియర్ కళాశాల యొక్క భూ వివాదం ఉంది మన దగ్గర. భూ వివాదం ఉంటే నువ్వు 2 సంవత్సరాలు స్కూల్లో అధ్యక్షునిగా చేసినావు. అసలు ఆ భూ వివాదానికి పరిష్కార దిశగానన్నా వెళ్ళినావా?
ఏం చేయకు, ఓళ్ళతోని కాదు ఓళ్ళతోనే అవుతుంది అనేది పక్కకు పెట్టుర్రి. భూ వివాదం ఉంటే వివాదం పరిష్కరించే దిశగా ఒక్క అడుగు వేసినావా నువ్వు? ఒక్క అడుగు వేయలేదు. అది కరెక్టేనా చెప్పండి? ఏమి కరెక్ట్ కాదు అది. మీరు ఆ దాని జోలికి పోకుండా 2 సంవత్సరాలు కాలయాపన చేసిండ్రే తప్ప ఇంకోటి లేదు అని చెప్పి నేను చెప్తున్నా. దాంట్లో ఏం నాకు సంకోచం లేదు. మీరు నిజంగా కూడా చేయదలుచుకుంటే ఆ సీటు మీద కూర్చుండి, స్కూల్ సీటు మీద కూర్చుండి, మాణిక్ భవన్ సీటు మీద కూర్చుండి చేయదలుచుకుంటే అది ఒక్క అడుగన్నా ముందుకు పోతుండే. మీరు దాన్ని పట్టించుకోలేదు. కారణం నాకు తెలియదు. భయపడా? ఎందుకు భయపడతారు? ఇప్పుడు మా కమిటీ వచ్చిన తర్వాత దాన్ని ప్రాధాన్యతగా తీసుకుంటాం. ఫస్ట్ ప్రాధాన్యత అది. దాంట్లో మేము వెనక అడుగు వేయము. ఏం చేద్దామని మీ అందరినీ కూడా పిలుస్తాం. మేము ఒక్కలమే కాదు చేసేది, అందరం కూర్చుని చేస్తాం. అది ఒకటి అడుగు కాదు, 2 అడుగులు కాదు, 4 అడుగులు కాదు, అది మా పీరియడ్ లోపట్నే కంప్లీట్ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. మేమేం వెనకచ్చేటోళ్ళం కాదు. కాబట్టి ఏమాత్రము తప్పుడు ప్రచారాలు చేయకుండా ఏది మాట్లాడినా ఇమాందారి మాట్లాడాలా, ఎవరు మాట్లాడినా కరెక్ట్ మాట్లాడాలి. నేను సంఘానికి ఇప్పుడు విద్యానిధి ట్రస్ట్ కోసం మీరు ఒక మాట మాట్లాడిండ్రు, చేస్తలేడు ఎంతున్నదని. అసలు మీరు మా విద్యానిధి ట్రస్ట్లో ఉంటామని చెప్పి ఒక మెంబర్గా 1,11,000 ఇవ్వలేకపోయిన వాళ్ళు మాట్లాడే హక్కు ఎక్కడ ఉందయా? నాకు రాపిచ్చి క్యాన్సిల్ చేసుకున్నటువంటి మీరు, మీకు హక్కు ఎక్కడ ఉంది? ఇంకా దానికి ఒక క్షమాపణ నీలాంటి వాళ్ళకి చెప్ప నేను. ఎవరైతే కరెక్ట్ మాట్లాడతారో వాళ్ళకు నేను తప్పు మాట్లాడినప్పుడు మాత్రమే చెప్తా, నేను చెప్పాని కాదు. నేను ఒకవేళ నా తప్పు అయితే నేను క్షమాపణ చెప్పేటోడిని. కానీ నీకు క్షమాపణ ఏ విధంగా అడగాలనో కూడా తెలియదు. అలాంటి వాళ్ళు ఆర్యవైశ్య పట్టణ సంఘంలో వచ్చి ఏం చేస్తారండి? మీరు ఏం చేస్తారు? ఏం చేయాలనుకుంటున్నారు? సీటు మీద కూర్చుండదు ఎందుక? మీరు ఏం హామీ ఇచ్చిండ్రు ప్రజలకు? ఇది చేస్తామని హామీ ఇచ్చిండ్రా? ఇయ్యలేదు. ఎట్లేస్తారనుకుంటున్నారు ఓటు? ఎంతటి వాడిని చూసినా ఓటు పడదు. మనది మన క్యారియర్, మనం చూసి మనం చేస్తామా లేదా అనే దాని మీదకి వెళ్ళే ఓటర్ డిసైడ్ అవుతాడు. కానీ పక్క వాళ్ళని చూసి ఎవరు వారు, ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు ఎవరో ఏమో చేస్తారని కాదు. అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి అన్ని విధాలా చేయగలుగుతాడనే పూర్తి నమ్మకం వాళ్ళకు ఉన్నప్పుడు మాత్రమే చేసే అవకాశం ఉంది. కానీ ఇలాంటి వేరే అవకాశమే లేదు. పక్క ఉన్నాడు ఏం చేస్తాడు? సాయం చేస్తుండొచ్చు ఏదైనా 10 పరక, అంతకన్నా ఏం చేయడు.
కాబట్టి విజ్ఞతతో ఉందాం, సామరస్యంగా ఉందాం, మంచిగా ఎలక్షన్లు జరిపిద్దాం. మన ఎలక్షన్లు మంచి వాతావరణంలో అయినాయని చెప్పి పట్టణంలోని అన్ని సంఘాలు కూడా అనుకొని మన ఆదర్శంగా తీసుకునే విధంగా తయారు చేద్దాం. ఎవరినో పెట్టి, ఏమో పెట్టి, ఎందరినో పెట్టి ఏమో హల్చల్ చేస్తాం అని చెప్పి మాకు మాత్రం ఏమాత్రం లేదు. మేము ఎప్పుడు సాంప్రదాయబద్ధంగా ఆర్యవైశ్య సంఘం, పట్టణ ఆర్యవైశ్య సంఘమే కానీ మన అనుబంధ సంస్థలలో జరిగే ఆ ఎన్నికలు ఏ విధంగా జరిగాయో అదే విధంగా మా నుంచి అదే విధానం వస్తుంది, కొత్త విధానం రాదు. ఎవరిని తీసుకురాము, అక్కడ పెట్టము, ఆర్యవైశ్యులు మాత్రమే అక్కడ ఉంటారు, వేరే వాళ్ళు ఉండరు. ఎవరినో తీసుకొచ్చి పెట్టి నేనేదో డుమ్ డుమ్ చేస్తానే అంటున్నట్టు కొందరు. మేమేం చేయం, మేము ఇమాందారితో ఉంటాం, సామరస్యంగా ఉంటాం, మంచి వాతావరణాన్ని తెప్పిస్తాం. కాబట్టి ఇదంతా మీరు ఆలోచించి తప్పకుండా రేపు జరిగే ఎలక్షన్లో అందరం కూడా కలిసి మంచిగా కలిసికట్టుగా ఉండి అందరం ఓట్లు అడుక్కుందాం. నేను ఇది చేస్తా, నేను ఇది చేస్తా, ఓట్లు అడుక్కుందాం. అడుక్కొని వాళ్ళు ఓట్లేస్తే తప్పకుండా వాళ్ళు ఇష్టం ఉన్న వారికి ఓట్లేస్తారు. కౌంట్ అయినాక ఏర్పడుతుంది, ఊరు గెలిచిందనేది పని చేసే వాళ్ళు గెలిచిండ్రా, పని చేస్తా అన్న వాళ్ళు గెలిచిండ్రా, ఏదో నాకు మొదటి ప్రాధాన్యత ఇయ్యమన్న వాళ్ళు గెలిచిండ్రా అనేది వెనకసరి నిర్ణయం అవుతుంది. దాని ఏముంది, ఏం కొట్లాట లేదు, పంచాయతీ లేదు. కాబట్టి అన్నీ దయచేసి నేను కుల్లా చెప్తున్నా, అన్ని ఫ్యానల్ల అభ్యర్థులకు చెప్తున్నా, మనం పెద్దరికంగా ఉండాలి, మన సంఘంలో పెద్ద మనుషులుగా చలామణి కావాలి అని చెప్పంటే ఎలాంటి తప్పుడు పరిణామాలు కూడా ఎదురు కాకుండా, తప్పుడు మాటలు కూడా మాట్లాడకుండా మంచి ఆదర్శవంతంగా ఉండాలని చెప్పిన విజ్ఞప్తి. జై వాసవి మాత.